న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఈ ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా గత పదిహేనేండ్లుగా అంగరంగ వైభవంగా జరుగుతున్న శ్రావణ మాసపు ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఎంతో వైభవంగా సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం మల్యాల జూనియర్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్న రచన గారి రాజ్యలక్ష్మి అపార్ట్మెంట్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఘనంగా జరిగిందని ఈ కార్యక్రమంలో పాల్గొన్న సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సౌండ్ మాస్టర్ యశోద మురళీకృష్ణ సౌండ్ సిస్టంకు అనుగుణంగా వాయిద్య కళాకారుడు సందీప్ రావు తన ప్యాడ్పై సప్త స్వరాలు పలికిస్తున్నారు. ప్రముఖ గాయకులు మరెందరో గాయనీమణులు ప్రతినిత్యం పాల్గొంటున్నారు. ముఖ్య కార్యక్రమ నిర్వాహకులు గుడికందుల శ్రీనివాసు, భువనగిరి శ్రీనివాసు, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, ఆలయ కార్యవర్గ సభ్యులు, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామి పార్వతి నందన లంబోదర పావన రూప విఘ్నేశ్వర. ఓ గణనాథ, ఓ గౌరీ పుత్ర
తొలి పూజ నీదే విఘ్నేశ్వర, ఓ గణపయ్య దీవించరా.
స్వామి తొలి పూజ నీదేల విఘ్నేశ్వర, ఓ బుజ్జ గణపయ్య దీవించరా.
కోటొక్క దండాలు గణనాథుడా, పాదాలు నమస్తే విఘ్నేశ్వర.
స్వామి కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాద నమస్తే విఘ్నేశ్వరా.
పసివాడి నవ్వులు నీ నవ్వులు, చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు.
పసివాడి నవ్వులు నీ నవ్వులు, చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు.
ఓ
ఓ గణనాథ, ఓ గౌరీ పుత్ర
తొలి పూజ నీదే విఘ్నేశ్వర,
స్వామి
గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య విఘ్నేశ్వర.
నీకన్నా మాకింక ఎవరున్నారు? నీవే కదా మాకు తొలి దైవము.
నీవే కదా మాకు తొలి దైవము.
కొడుకులు వందాలు నీ కోసము, మా హృదయ హారతి నీకిత్తుము.
వందనాలు
నీ కోసము.
ఓ గణనాథ, ఓ గౌరీ పుత్ర.
తొలి పూజ నీదే విఘ్నేశ్వర, ఓ గణపయ్య దీవించరా.
స్వామి తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య విఘ్నేశ్వర.
ఓ గణపయ్య దీవించరా.
ఓ బొజ్జ గణపయ్య విఘ్నేశ్వర, ఓ లక్ష్మీ గణపయ్య విఘ్నేశ్వర.
విఘ్నేశ్వర భగవానికి జై.
జై.
క్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా
గండ సైన్యవజోజుక్త శక్తి విక్రమ హర్షిత
నిత్యా పరాక్రమాటోపా నిరీక్షణ సంసుకా
పండపుత్రవజోజుక్త బాలా విక్రమ నందిత
మంత్రిణ్యంబ విరచిత విషంగవదతోషిత
విశుక్ర ప్రాణహరణ వామ సంజీవనౌషధి
శ్రీమద్భాగవగూఢైకా స్వరూపా పంకజ
కంఠ తక్కడి పర్యంత మధ్య కూట
కూటత్రయకలేబరా కులామృతైక రసికా కుల సంకేత కులా సమయాంతస్థ సమయాచార తత్పరా
మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని
మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని
ఆజ్ఞాచక్ర భక్తి ప్రియా భక్తి గమ్య భక్తి వశ్యాభయాపహ
మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియా
మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని
మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి
మహాభోగ మహేశ్వర్య మహావీర్య.
చిన్మయీ పరమానంద విజ్ఞానాఘన రూపిణి
ధ్యాన జాగృతి
జ్ఞానద్వాంత దీపికా
బాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన
శ్రీచక్రరాజ నిలయ
దేవ్యా నామ్నాం సహస్రకం జగుః. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్య నామానాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం సర్వాపమృత్యుశమనం కాలమృత్యు నివారణం
సర్వజ్వరార్తిశమనం దీర్ఘాయుష్య ప్రదాయకం
అనేన సదృశం స్తోత్రం జపే నిత్యం ప్రయత్నేన లలితోపాస్తి తత్పరః.
విధాయకం ప్రాతః స్నాత్వా విధానేన సంధ్యా కర్మ సమాప్య చ
పూజా గృహం తతో గత్వా చక్రరాజం సమర్చయేత్.
ప్రదధ్యాతో పుత్రలాభం భవేద్ధ్రువం.
కీర్తనీయమిదం భక్త్యా కుంభయోనే నిరంతరం.
తేన తుష్టా మహాదేవి తవాభీష్టం ప్రదాస్యతే. శ్రీ హయగ్రీవాగస్త్య
ఓం భవ శర్వస్యోగేశ
శితికంఠ
శివప్రియః ఉగ్రకపాలీ కామార అంతః ప్రజాపతిః. ఓం హిరణ్యరేతా దుర్దర్శో గిరీశో గిరీశో అనఘః భుజంగభూషణో భర్గో నిరారాతి భగవాన్ ప్రమదాధిపః మృత్యుంజయా సూక్ష్మతనో జగద్వ్యాపీ జగద్గురుః.
గంధ పుష్పాలెన్నో వేలు మహానిధుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు
పద్మరాగముల సువర్ణమణులు పదియామడల పొలవు మధుర మధుర మసు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. అరవది నాలుగు కళామ తల్లులు వరాలనొసగే పదారు శక్తులు పరి పంచ బ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్ట సిద్ధు నిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి నిధులు, కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగు, కోటి తారకల వెలుగు జిలుగులు, మణిద్వీపా.
చరం తత్పదం దర్శితం येन తత్పదం దర్శి
అమ్మా మాకు జయములియమ్మా,
జయమునియమ్మ మాకు జయమునియమ్మ,
శరణమంటిని ఎంత చేరరావమ్మా.
శరణమంటిని చెంత చేరరావమ్మా.
వరముల తల్లి నీకు వందనమమ్మా,
వరముల తల్లి నీకు వందనమమ్మా,
వరముల తల్లి నీకు వందనమమ్మా,
వర నీకు వందనమమ్మా,
కరుణతో మమ్ము కాపాడరవమ్మా.
కరుణతో మమ్ము కాపాడరవమ్మా.
అమ్మ రావమ్మ మాకు అన్నీ నీవమ్మా,
మాధవమ్మ మాకు అన్ని నీవమ్మా,
ఆత్మలో మాకు ఆరాధ్యము నీవమ్మా.
ఆత్మలో మాకు ఆరాధ్యము నీవమ్మా.
ఆదిశక్తివి అమ్మా ఆదుకోవమ్మా,
ఆదిశక్తివి అమ్మ ఆదుకోవమ్మా,
పాదదాసులం అమ్మా పంతమేలమ్మా.
నీ పాదదాసులం అమ్మ పాదమూర్తివి మాకు శాంతిని అమ్మా.
శాంతమూర్తి.
హరి ఓం.
తిరుమల వాస శ్రీ శ్రీనివాస
తిరుమల వాస శ్రీ శ్రీనివాస.
సుఖ సౌఖ్య.
వెంకటేశం గారు ఇదే స్ట్రీట్ లో ఉంటారండి. ఈ అపార్ట్మెంట్ ఎదురు గల్లీలోనే వారి గృహము. మరి మీ అందరికి గుర్తుంది కదా, మనము పైన హాల్ నిర్మి
నమః. అందరికీ పొలాల అమావాస్య శుభాకాంక్షలు. ఈ సంతోషము అసలు చెప్పలేకుండున్నా అమ్మవారు మాకు ప్రసాదించిన ఈ సంతోషం జన్మ జన్మలకు ఉండాలి. మీ అందరి ప్రేమ ఆదరణ మాకు ఎల్లకాలం ఉండాలి. శక్తి స్వరూపిణైన అమ్మవారు మాకు మనందరికీ శక్తినిచ్చింది. ఈ శక్తితో అమ్మవారికి ఎప్పుడూ మనం పూజలు సేవలు చేయాలి. ఈరోజు అమ్మవారు వెలిగిపోతుంది కుంకుమార్చనలతో, పూలతో.
మా భజనలతో, అమ్మవారి నామ పారాయణంతో అమ్మవారు చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి పారాయణంలో ఒక్కొక్క నామంలో ఒక్కొక్క మంత్రశక్తి ఉంది. అది మనకెంతో మంచిది. అమ్మవారు ప్రకృతి, ప్రకృతి మాతను మనము పూజించాలి. ఆ ప్రకృతినే మనం మనము అమ్మవారికి ఎంతో రుణపడి ఉన్నాము. మీ మీరు మీ అందరి ప్రేమ అభిమానాలకు నేను ఎప్పుడు దాసోహం. మీ అందరి మీ అందరూ ఎప్పుడు మా పైన ప్రేమతో ఇలాగే అమ్మవారి సేవ చేసే భాగ్యము ప్రతి జన్మలో జన్మ జన్మలకు ఉండాలి. ఇది నా సంతోషము. ఇంతకంటే చెప్పలేకపోతున్నా, ఎంతో సంతోషంగా ఉంది. చాలా అందరికీ thanks.
వచ్చును తల్లి వరలక్ష్మి.
కాళ్ళకు గజ్జెలు కట్టినది, మెడలో హారము వేసినది, వెలుగునది, అడిగినదంతా ఇచ్చునది.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధన తల్లి వరలక్ష్మి. జై బోలో అంబే మాతా की. First time miss all the joy, we miss you, we miss Parayanam, we miss Amma Bhajana, we miss Uyyala Seva. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము ఇంటింటి పారాయణములో. వీడలేమంటూ వీడుకోలంటూ ఎదురు చూస్తాము శ్రవణం కోసం. ఇరవై ఐదు జూలైన ప్రారంభమాయే ఇంటింట లలిత పారాయణం. ఆగస్టు ఇరవై మూడు వరకు కొనసాగెను ఈ ఆనందకర పయనమండి. ముందుగా ముందుగా పేర్ల నమోదు, తరువాత చేర్పులు, వాసన్న ఫైనల్ లిస్టు, ఘనముగా ఇంటింట పూజ. మరపురాని తిరిగి రాని గురుతులండి. మళ్ళీ ఈ ఆనందం రెండు వేల ఇరవై ఆరు నందేనండి. We miss all the fun, we miss all the joy, we miss you, we miss Parayanam, we miss Amma Bhajana, we miss Uyyala Seva.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము ఇంటింటి పారాయణములో. వీడలేమంటూ వీడుకోలంటూ ఎదురు చూ సూచనలు, అద్భుతమైన నిర్వహణ, మరపురాని తిరిగి రాని గురుతులండి. ఏర్పడెను భక్తి భావ బంధమండి. We miss all the fun, we miss all the joy.
లలితాదేవే నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితా.
అతి ముఖ్యమైన ఘట్టం అని చెప్పాను కదా, అదే ఇప్పుడు మీరు అంతా చూడబోతున్నారండి. మరి ముప్పై రోజుల పాటు ఇంత అత్యద్భుతమైన రీతి
కాళ్ళకు గజ్జెలు కట్టినది, మెడలో హారము వేసినది, వెలుగునది, అడిగినదంతా ఇచ్చునది.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధన వరలక్ష్మి. జై బోలో అంబే మాతాకి. First time miss all the joy, we miss you, we miss పారాయణం, we miss అమ్మ భజన, we miss ఉయ్యాల సేవా. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము ఇంటింటి పారాయణములో. వీడలేమంటూ వీడుకోలంటూ ఎదురు చూస్తాము శ్రవణం కోసం. ఇరవై ఐదు జూలైన ప్రారంభమాయే ఇంటింట లలిత పారాయణం. ఆగస్టు ఇరవై మూడు వరకు కొనసాగెను ఈ ఆనందకర పయనమండి. ముందుగా ముందుగా పేర్ల నమోదు, తరువాత చేర్పులు, వాసన్న ఫైనల్ లిస్టు, ఘనముగా ఇంటింట పూజ. మరపురాని తిరిగి రాని గురుతులండి. మళ్ళీ ఈ ఆనందం రెండు వేల ఇరవై ఆరు నందేనండి. We miss all the fun, we miss all the joy, we miss you, we miss పారాయణం, we miss అమ్మ భజన, we miss ఉయ్యాల సేవ.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము ఇంటింటి పారాయణములో. వీడలేమంటూ వీడుకోలంటూ ఎదురు చూ సూచనలు అద్భుతమైన నిర్వహణ, మరపురాని తిరిగి రాని గురుతులండి. ఏర్పడెను భక్తి భావ బంధమండి. We miss all the fun, we miss all the జగముల తిరునగముల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే పాడమి వరమీయవే పరమేశ్వరి మంగళదాయ శ్రీలలిత. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, లోకాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవల కలకుల కళాజ్యోతుల కర్పూర హారతి. పాలించు తల్లి పరమేశుని రాణి తల్లి శ్రీహరి అందాల శ్రీలక్ష్మి ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. బ్రహ్మాండ భారాన్ని మోసేటి నా తల్లి బ్రహ్మదేవుని పట్టపురాణి శ్రీవాణి. లైట్స్ బంద్ చేయండి అమ్మా అందరు కూడా. ఓ తల్లి నీ సేవయే భాగ్యము.
ఇక పోయి చేయి.
Seven nine three seven five six
కాలేజీలో కూడా అన్ని nine three seven five Narayani నమోస్తుతే.
six.
సర్వమంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నంబర్ యూపీఐడి లేదంటుంది కదా,
ఇది ఇది పంచాయతీ.
లేదంటుంది కదా.